సబ్ అన్ని వీడియోలు ఉన్నాయి ప్రతి దానికి నేను చెప్పే ప్రతి మాటకి వీడియోలు ఉన్నాయి అన్ని వీడియోలు మీడియాకి ఇస్తాం ఆల్రెడీ పోలీసులకు ఇచ్చాం అతను ఒళ్ళంతా గాయాలే ఒళ్ళంతా గాయాలే నేనేమంటున్నానంటే బాగా ఎక్కువ సమూహం ఉన్నటువంటి కులాలకు సంబంధించినటువంటి వాడు చాలా మంది ఉన్నారు గౌడాసు పెద్ద సమూహంలో ఉంటారు యాదవులు పెద్ద సమూహంలో ఉంటారు కాపులు పెద్ద సమూహంలో ఉంటారు ఆ కులాలలో కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నారుగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళేందుకు తలలే మీ మీరు కేవలం ఒక రజక కుటుంబం మీద ఒంటరిగా బతికే రజక కుటుంబం మీద ఒక ఆర్ఎంపి డాక్టర్ని ఇల్లు ధ్వంసం చేసి అతన్ని కొట్టి మీరు రౌడీజం చూపిస్తున్నారు కదా బందర్లో కొంతమంది గౌడాస్ కుటుంబాలు కూడా పవన్ కళ్యాణ్ విమర్శిస్తున్నాయి కదా కొంతమంది కాపుల కుటుంబాలు కూడా విమర్శిస్తున్నాయి కదా యాదవుల కుటుంబాల్లో కూడా విమర్శిస్తున్నారు కదా యాదవులు కూడా వెళ్ళి వాళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళి ఎందుకు కొట్టలేరు రజకుడు కాబట్టి లోకువ ఒంటరి కుటుంబం కాబట్టి వీళ్ళ దగ్గరికి వెళ్తే మిమ్మల్ని తుంపులు తుంపులుగా కాళ్ళు కీళ్ళు ఇరిచేస్తారు కాబట్టి మీ రౌడీజాన్ని తీసుకెళ్లి శ్మశానంలో పాతేడతారు కాబట్టి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు అంతే కదా లోకువ అని చెప్పని ఒక రజకుడి ఇంటికి వెళ్ళి మీరు బీభత్సం చేస్తారా నేను పోలీసులను డిమాండ్ చేస్తున్నా కృష్ణా జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నా ఇదే రకంగా మీరు జనసేన ముసుగులో ఉన్నటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా వదిలేస్తే మీరు పోలీసులు కంట్రోల్ చేయలేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవన్నీ కూడా మండ్రలకి దాది ఏం చేస్తారు ఆత్మరక్షణలో ఏం చేయగలరు పోలీసు ఇట్లా రౌడీల్ని కంట్రోల్ చేయలేకపోతే బందర్లో గోండాయిజాన్ని కంట్రోల్ చేయలేకపోతే ప్రజలు ఏం చేస్తారు ఎవడ ఆత్మరక్షణ అని చేసుకోవాలి కదా ప్రాణరక్షణ చేసుకోవాలి కదా ఎవడైనా నే ధైర్యంగా ఎలా పడుకోగలుగుతారు ఇంట్లో ప్రజలందరూ అరే పోలీస్ ఉంది ఊళ్ళో పోలీస్ స్టేషన్ ఉంది పోలీసులు ఉన్నారు రౌడీలను తిరగనివ్వరు ఎవడన్నా రౌడీజం చేస్తే తీసుకెళ్ళి పంబర్ రేగ కొడతారు మళ్ళీ రౌడీజం చేయాలంటే భయం వచ్చేటి చేస్తారని చెప్పని ప్రజల నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని మీరు పాడు చేయొద్దు నమ్మకాన్ని ఒమ్ము చేయొద్దు ప్రజలకి పోలీసుల మీద ఉన్న నమ్మకాన్ని పాడు చేయబాకండి ఏముంటుంది సార్ కుల రవీంద్ర ఆళ్ళీ వీళ్ళు కలిసి ఇక్కడ కాకపోతే ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరినైనా అంతకు మించి చేసేదేముంటుంది కానీ ఇట్లాంటి రౌడీల్ని మీరు వదిలేస్తే మినిస్టర్ ఫోన్ చేశాడనో ఇంకోటి ఫోన్ చేశాడనో జనసేన వాళ్ళు ఫోన్ చేశారనో వచ్చారనో దయచేసి ఈ రౌడీజాన్ని కంట్రోల్ చేయండి అంత కంట్రోల్ చేయలేకపోతే చివరికి పోలీసు నమస్కారం పెట్టలేదని పోలీసుని కొట్టే స్థితికి వచ్చారు ఇవాళ ఇళ్ల మీద పడి దాడి చేస్తున్నారు ధ్వంసం చేస్తున్నారు విషయాలని చెప్పాం చెప్తే మా ఎస్ఐ చెప్పట్లేదు మాకు మా ఎస్ఐ ఏం జరగలేదని చెప్తున్నానంటే మొత్తం అధికారులకి డిఎస్పీ గారికి మొత్తం వీడియోలు చూపించాం ఇల్లు ధ్వంసం వీడియోలు చూపించాం సతీష్ అనేటువంటి ఒక దళితుడిని ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్టు ఆ సతీష్ అనేటువంటి దళితుడి బడ్డీ డ్రింక్ షాప్ మొత్తాన్ని ధ్వంసం చేశారు ఆ సతీష్ని కొట్టారు తాళ్లపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆ షాప్ అది ఆ సతీష్ అనేటువంటి ఆ దళిత షాపు యజమాని అతన్ని కొట్టారు షాప్ అంతా ధ్వంసం చేశారు ఆ వీడియోలు కూడా మీడియాకి ఇస్తున్నాం ఆ వీడియోలు కూడా ఎస్పీ గారికి ఇచ్చాం రెడ్డి ఎస్పీ గారికి ఇచ్చాం అవన్నీ కూడా వాళ్ళకి కంప్లైంట్ ఇస్తున్నారు వాళ్ళని దాడి చే ఏ రకంగా గుండాయుధం చేశారు ఏ రకంగా ఇంటి మీద పడి ధ్వంసం చేశారు కఠిన చర్యలు తీసుకోమని చెప్పని ఇద్దరు రెండేళ్ల మీద దాడి చేసినందుకు కఠిన చర్యలు తీసుకోండి జనసేన జెండా కప్పుకు తిరుగుతున్నటువంటి ఊర్లో బహిరంగ బహిరంగంగా విచ్చలవిడిగా సంచరిస్తున్న ఈ రౌడీ మృగాల్ని కంట్రోల్ చేయమని ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం